Hi friends, welcome to Manjunath Creation YouTube channel. Friends, ఈరోజు గుంటూరు నుంచి ఆర్వి ప్రసాద్ గారు అయితే రావడం అయితే జరిగింది. ఆయన దగ్గర ఉన్న coins గ్రేడింగ్ చేయించుకోవడానికి అయితే వచ్చారు. ఏ coin పనికొచ్చింది, ఏ coin పనికిరాదు, ఏ ఇయర్లో ఉండే coin, rare coin దేనివల్ల ఉపయోగం ఉంటుంది కొద్దిగా తెలుసుకోవాలని చెప్పని వచ్చారు. పనికొస్తే దాన్ని మనమే తీసుకుందాం. ఓకే సార్, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, రేటు కొద్దిగా చెప్పండి.
మేము ఇక్కడి నుంచి గుంటూరు నుంచి నేను ఇక్కడికి వచ్చాయి, సార్ని కలిసి మాట్లాడి ఇవన్నీ కూడా coins ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది దాని యొక్క బాగోగులన్నీ చూసి అప్పుడు మీకు నేను డబ్బులు తీసిస్తామండి అని అన్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కానీ పనికొచ్చే rare coins, యూట్యూబ్లో పనికిరాని coin, ఏ coin అయినా పెట్టి లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయి, స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చేసేసి మీరు మాకు ఒక పదిహేను వందలు ఇవ్వండి, ఆధార్ కార్డు ఇవ్వండి, మీ మీ ఫొటోస్ ఇవ్వండి, పాన్ కార్డు ఇవ్వండి అని అంటారు.
అనేది పాన్ కార్డు ఇవ్వండి,
మీరు ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, ఈ నెంబర్లు అన్నీ ఇచ్చిన తర్వాత మీ బ్యాంకులో అకౌంట్లో డబ్బులు అనేది కూడా వాళ్ళు తీసుకుంటే రెడీగా ఉండే అనే అవకాశాలు మీరు వాళ్ళకి ఇచ్చేసినట్టే.
మెండుగా ఉంటాయి
ఎందుకంటే ఎవరికి కూడా ఇది మీ coin అండి, మీ coin మీ దగ్గర ఉన్నది. ఒక రూపాయి ఎక్కువ వచ్చిందో తక్కువ వచ్చిందో అమ్ముకోవాలనుకున్నప్పుడు వేరే వాళ్ళకి ఎవరికి డబ్బులు వేసిన అవసరం లేదు. ముందు అత్యాశకు వెళ్ళబాకండి. అత్యాశకు వెళ్తే మోసమే జరుగుతుంది. అన్ని కోట్లు కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు రావు. మినిమం వస్తే వేలలో వస్తే మన అదృష్టం అంటే లక్ష రూపాయలు వస్తాయి.
అంతే.
అంతేగాని కోట్లలో ఏ డబ్బులు రావండి. ఎవరిని నమ్మి మోసపోబాకండి. అలా అని చెప్పని నేను ఎలాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ నేను పెట్టడం లేదు. ఎలాంటి వా వాట్సాప్లో కానీ ఫోటోలు చూసి కానీ, లేదంటే వాట్సాప్లో ఫోటోల్ని పంపడం కానీ ఎలాంటివి అయితే జరగదు.
Sir
only update మటుకు వస్తాయి. ఎలాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అనేది జరగవు. నా పేరు చెప్పి ఎవరైనా అడిగినా కానీ దానికి నేను బాధ్యుడిని కాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఏదైనా ఫేస్ టు ఫేసే మన దగ్గర. ఫోన్లో పెట్టండి, ఫోన్లో చూడండి, ఫోన్లో అమౌంట్ కొట్టండి, ఇవన్నీ కూడా నా దగ్గర అయితే నడవండి. మళ్ళా మళ్ళీ చెబుతున్నాను, ఏదైనా అలాంటి సందర్భానికి వచ్చి మీరు ఏదైనా అయితే మటుకు నాకైతే సంబంధం లేదు, ముందే చెబుతున్నాను. ఇప్పుడు సార్ గారు ఫైవ్ రూపీస్ coins, అలాగే two rupees coins, one rupees coins, కొన్ని టెన్ రూపీస్ coins కూడా చాలా తీసుకొచ్చారు.
ten rupees coins.
ఇందులో సార్ గారు తీసుకొచ్చినవి మింట్ మార్క్స్ యాడ్ అవుతాయా యాడ్ అవ్వా, పనికి వస్తాయి పనికి రావా అనేది సార్ గారు ముందే చెక్ చేయడం అయితే జరుగుతుంది. సార్, మనం first five rupees copper nickel coin check చేద్దాం. ఓకేనా?
Okay sir.
మీ మిషన్లో సార్ మీరు ఇయర్ మింట్ మార్క్ చాలా క్లారిటీగా చక్కగా చూడండి.
ఓకే,
ఓకేనా? ఇక్కడ ఇయర్ కనబడుతుందా?
nineteen ninety seven star గుర్తు, స్టార్ గుర్తు
నేను ఏ మింట్ మార్క్ ఉండాలని చెప్పాను? ఏ ఇయర్ చెప్పాను?
రెండు వేల నాలుగు
రెండు వేల నాలుగు. coin ఎంత వాల్యూ ఉంటే తీసుకుంటానని చెప్పాను?
five rupees coin
five హండ్రెడ్కి అబోవ్ ఉండాలని చెప్పినా కదా.
okay
ఇప్పుడు ఈ coin అనేది ఇరవై రూపాయలు ఉండే కాయిన్లు ఉంటాయి, ముప్పై ఉండే ఉంటాయి, వంద ఉండే ఉంటాయి.
okay
అలా అని చెప్పి ఇది రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు స్టార్ మార్క్ ఉంటే పదిహేను వందల రూపాయలు ఉంది.
okay
అలాంటి కాయిన్లు మినిమం ఐదు వందల రూపాయల కంటే ఎక్కువ ఉండే కాయిన్లు ఎన్నైనా తీసుకుంటాను ఫ్రెండ్స్. తక్కువ ఉంటే మటుకి మళ్ళీ సార్ వాళ్ళే సార్కి ఇచ్చేస్తారు.
okay okay sir.
ఓకేనా ఫ్రెండ్స్? ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడు హైదరాబాద్ mint సార్. ఓకేనా? కొద్దిగా మీరు కూడా coin ఇయర్ చెప్తా ఉండండి.
ఈ టూ థౌజండ్
టూ థౌజండ్ మనకు కావాల్సింది ఏంటిది?
రెండు వేల నాలుగు
స్టార్ గుర్తు. తొంభై తొమ్మిది, రెండు వేల ఒకటి, రెండు వేలు, రెండు వేలు, తొంభై తొమ్మిది, తొంభై ఆరు, రెండు వేల ఒకటి,
తొంభై తొమ్మిది,
తొంభై తొమ్మిది, రెండు వేలు, తొంభై ఎనిమిది,
రెండు వేలు,
రెండు వేలు, తొంభై రెండు. ఇదే యూట్యూబ్లో అయితే ఈ కాయిన్లకి లక్షలు ఇచ్చేస్తామంటారు. ఫేక్ మోసం చేయడానికి రెడీ ఉండేవాడు. రెండు వేల ఒకటి, తొంభై ఏడు, తొంభై తొమ్మిది. ఇదిగోండి సార్, ఇది రెండు వేల నాలుగు ఒకటి తగిలింది.
రెండు వేలు. సార్
చూద్దాము, మింటు మార్క్ చూద్దాం. ముందు ఈ పక్కకి నెట్టేసేసి స్టార్ అంటే అలా ఉండాలి, మీకు ఐడియా ఉంది కదా.
ఓకే ఓకే అవును ఓకే ఓకే
రెండు వేల రెండు, తొంభై తొమ్మిది. ఫ్రెండ్స్ ఒక్క coin తగిలింది రెండు వేల నాలుగు. ఇది ఏంటంటే మింట్ మార్క్ ఏంటనేది కొంచెం క్లారిటీ రావాలి.
ఓకే
ఇది diamond mint mark sir, diamond mint mark. ఇది స్టార్ అయితే కాదు, ఎందుకంటే చూడండి నక్కుడు పోయింది.
అదే
ఈ టైపులో ఈ టైపులో ఈ టైపులో ఉన్నది ఈ పక్కన అరిగిపోయి ఇటు ఇటు కిందకి నెట్టేసింది. ఇప్పుడు మనకి స్టార్ అనుకో ఒక రెండు మూడు కోణాలన్నా పైన ఉండాలి, కానీ అక్కడ కోణాలు కనిపించట్లేదు మనకి. ఏమన్నా ఐడియా ఉందా మీకు అసలు?
ఓకే ఓకే
తీసేద్దాం, ఇది క్లారిటీగా ఉన్నారు కదా. మనకు కావాల్సిన తొంభై రెండు రెండు వేల నాలుగు కావాలి.
అవును
ఓకే, ఇదేమో బొంబాయి మింటు రెండు వేల రెండు, ఇది రెండు వేల మింటు హైదరాబాద్ మింటు.
మూడు
ఇక్కడ ఇంకో coin ఉంది చూడండి, ఇది రెండు వేల రెండు.
two thousand two thousand two
ఇది కూడా మనకైతే యూజ్ అయితే లేదు. చూడండి రెండు వేల మూడు, మనకు తొంభై రెండు కావాలి, మీకు తొంభై రెండు తగిలింది ఒకటి.
తొంభై రెండు ఒకటి స్టార్
మనకు కావాల్సింది ఏం గుర్తు ఐడియా ఉందా?
స్టారా చుక్క
చుక్క, తొంభై రెండు చుక్క ఉండాలి. అది మీకు స్టార్ క్లారిటీగా ఉంటే తీసేసేద్దాం దాన్ని కూడా, లేకపోతే పెద్దగా చేసి చూపిస్తాం. ఇది తొంభై రెండు,
రెండు
రెండు వేలు,
టూ థౌజండ్ రెండు వేల ఒకటి
రెండు వేల ఒకటి, తొంభై ఎనిమిది,
nineteen ninety eight
nineteen ninety six.
six
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఒకటి తొంభై రెండు తగిలింది. కానండి మనకు కావాల్సింది ఏం గుర్తు సార్?
స్టార్
చూడండి తొంభై రెండు, మూడు వేలు కావాలంటే చుక్కు గుర్తుండాలి.
నోయిడా
మనకి స్టార్ ఉంది కాబట్టి ఇది ఎంత ఉంది?
ట్వంటీ రూపీస్
ఇరవై రూపాయలు ఉంది. ఈ తొంభై రెండు దీనికి ఎలాంటి గుర్తు అయితే లేదు.
గుర్తు లేదు.
మరి దీనికి గుర్తు లేనప్పుడు ఎంత ఉంది?
Ten rupees
ten rupees. గుర్తు లేదు సార్, గుర్తు ఉంది సార్, దీనికి గుర్తు ఉంది.
స్టార్ గుర్తు.
అదిగో ఇది కూడా ఇరవై రూపాయల coin.
ఓకే ఓకే సరే.
ఓకేనా, తీసేద్దామా? ఓకే. ఇప్పుడు వచ్చేసేసి F S S ferritic stainless steel coin, యాభై పైసల coin,
Nineteen eighty eight
nineteen eighty eight. Friends ferritic stainless steel coin పంతొమ్మిది వందల తొంభై మూడు సార్. బొంబాయి మింటు ఐదు వందలు ఉంది, హైదరాబాద్ మింటు ఐదు వందలు ఉంది.
yeah
తొంభై మూడు హైదరాబాద్ మింటు కావాలి మనకి. రెండు వేల ఒకటి, ఎనభై తొమ్మిది,
తొమ్మిది రెండు వేలు
రెండు వేలు, రెండు వేల ఒకటి, తొంభై ఆరు,
రెండు వేల ఒకటి ఆరు
రెండు వేలు,
two thousand
ninety eight,
eighty nineteen ninety nine
ninety nine, రెండు వేల ఒకటి.
రెండు వేల ఒకటి
ఇందులో కూడా మనకైతే తగలలేదు. ఇరవై పైసల coin, అల్యూమినియం coin ఫ్రెండ్స్, ఇరవై పైసల coin, eighty seven,
eighty seven diamond mark
అది స్టార్ మార్క్.
స్టార్
ఇదిగోండి సార్, పంతొమ్మిది తొంభై ఏడు హైదరాబాద్ మింట్ పదిహేను వందలు ఉంది. మనకి ఎయిటీ సెవెన్ అయితేనేమో స్టార్ మార్క్ పది రూపాయలు ఉంది.
sir
మనకి నైన్టీన్ నైంటీ నైన్ కావాలా.
eighty seven
Eighty seven, eighty three,
three nineteen ninety
ninety, మనకు నైంటీ సెవెన్ అయితే లేదు. ఈ నోట్లో నైంటీ, అబ్బా ఇది ten years
sir nineteen seventy four
four sixty ఫోర్కి వాల్యూ ఉంది. ఫ్యాన్సీ నెంబర్,
అది కూడా లేదు.
ఫ్యాన్సీ నెంబర్ కూడా లేదు.
Eight seven one six seven six seven six two
Three eight seven one six two, three double seven two six four, double five six seven zero three. Y V Reddy ఉందా?
చూడలేదు.
విమ బిమల్ జలాన్
విమల్ జలాన్
వైవి రెడ్డి నోట్కి five rupees note, Y V Reddy నోటుకి value ఉంది, వీటికి వాల్యూ లేదు సార్.
ఓకే
ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ కూడా లేదు.
ఓకే
ఓకే,
ప్రతి ఇయర్ కూడా చూసుకుంటా మనం చక్కగా చూపిస్తా, స్క్రీన్ మీద చూపిస్తా. చూశారు మనం ఆయన
ఏ coin అయినా ఫ్రెండ్స్ మీకు ఈ స్క్రీన్ మీద చాలా క్లారిటీగా నీట్గా చక్కగా చూపించడం అయితే జరుగుతుంది. విలువ ఉంటే విలువ కడతాం సార్, విలువ లేకపోతే విలువ లేదు సార్. అలా అని చెప్పని మీరు ఆన్లైన్లో ఎవరైనా లక్షలు కోట్లు ఇస్తామంటే ఎవరిని నమ్మి మోసపోబాకండి.
మోసపో
ఎందుకంటే మోసపోవడం వల్ల వాళ్ళు బాగానే ఉంటారు, మనమే చాలా కష్టాలు పాలవుతాం. ఇలాంటి వీడియోలు ఏ coin వాల్యూ ఉంది, ఏ coin వాల్యూ లేదు అనేది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ పూర్తిగా ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.
బాగా.